నమస్తే డాక్టర్ గారు, హార్ట్ ఎటాక్ వచ్చే ముందు లక్షణాలు ఏ విధంగా ఉంటుంది డాక్టర్ గారు?
హార్ట్ ఎటాక్ వచ్చినప్పుడు మనకి కొన్ని లక్షణాలతో మన దగ్గరికి వస్తారు పేషెంట్స్. కామన్గా ఈ హార్ట్ అటాక్ అనే దాంట్లో ముఖ్యంగా మనం చూస్తే లక్షణాల్లో గుండె నొప్పి అనేది చాలా కామన్గా చూస్తాం మనం. ఇది కామన్గా ఏంటంటే ఎడం పక్క వస్తుంది. ఈ నొప్పి వచ్చినప్పుడు ఈ నొప్పి అనేది బాగా సివియర్గా వస్తుంది. ఇంతకుముందు ఎప్పుడూ వాళ్ళ ఎక్స్పీరియన్స్ అవనంత నొప్పి వస్తుంది ఇది. ఈ నొప్పి ఏంటంటే ఒక బరువు పెట్టి ఒత్తినట్టు కానీ, ఏదో గట్టిగా ఒత్తేసినట్టు కానీ, దాని తర్వాత కొంతమందికి రేర్గా ఏంటంటే బర్నింగ్ సెన్సేషన్ లాగా కూడా మనకి తెలుస్తుంది. ఈ నొప్పి ఎడం పక్క నుంచి భుజానికి పాకటం కానివ్వండి, దాని తర్వాత అక్కడి నుంచి చేతికి పాకటం కానివ్వండి, వీపి వెనకాల నొప్పి రావటం, ఇలాంటివన్నీ కామన్గా మనం చూస్తుంటాం. మీరు షుగర్ పేషెంట్లు చూసుకుంటే వాళ్ళకి కొంతమందికి ఈ నొప్పి అనేది ఉండదండి. ఈ నొప్పి లేకుండా నొప్పిలాగా వేరే ఫీచర్స్ అనేది వాటితో ప్రజెంట్ అవుతుంటారు మన దగ్గరికి. ఉదాహరణ తీసుకుంటే ఆయాసం రావటము, కొద్దిగా నడిచినప్పుడు ఆయాసం బాగా ఎక్కువ అవటము, లేదా ఒళ్ళంతా చెమటలు పట్టటము. ఉన్నట్టుండి ఒక పేషెంట్ నార్మల్గా ఏసీలో కూర్చోని కూడా పేషెంట్కి ఉన్నట్టుండి చెమటలు ఎక్కువ పడతాయి అని చెప్పి వస్తారు మా దగ్గరికి. నెక్స్ట్ కామన్గా తీసుకుంటే గుండె దడ. పేషెంట్ కొద్దిగా నడవంగానే కొద్ది గుండె దడ బాగా ఎక్కువ అవటము, నేను నా గుండె కొట్టుకున్నట్టు నాకు బాగా తెలుస్తుంది అని చెప్పి వస్తుంటారు. తర్వాత తీసుకుంటే పేషెంట్ నార్మల్గా ఉంటారు, సడన్గా పేషెంట్ కింద కొలాప్స్ అయిపోయేసి స్పృహ కోల్పోతారు. ఈ స్పృహ కోల్పోవటం వల్ల వాళ్ళు ఏంటంటే దెబ్బలు తగలటం ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఈ కొన్ని ఫీచర్స్తో మనకి కామన్గా ప్రజెంట్ అవుతుంటారు మన దగ్గరికి.